నిర్మల్ జిల్లా పెంబి మండలంలోని నాగపూర్ గ్రామంలో ఇండ్లు, దుకాణాలలో పోలీసుల కార్డెన్ సెర్చ్. ఇందులో ఎలాంటి అనుమతి పత్రాలు లేని నలభై ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలు, నాలుగు ట్రాక్టర్లు సీజ్. కార్డన్ సెర్చ్లో పాల్గొన్న నలభై మంది పోలీస్ సిబ్బంది గంజాయి, సైబర్ క్రైమ్, స్పీడ్ డ్రైవింగ్ గురించి కొత్త వ్యక్తులు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని గ్రామవాసులతో అవగాహన కల్పించిన ఖానాపూర్ సిఐ అజయ్ అన్నారు.
దానికి మరి మా మా మాకు ఉండే అప్లికేషన్స్ ఏంటి అనేది కూడా మీకు కూడా తెలియాలి. అట్లా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇట్లాంటివి ఏమైనా ఉంటే తెలిస్తే మేము సాల్వ్ చేసి సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది కదా వీలైతే అని చెప్పేసి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మీరు వెహికల్స్ గురించి చెప్తున్నారు. మాకు కూడా ముప్పై వేలకు ముప్పై వేలకే పెట్టేస్తాడు. ఆడ పక్కన మిలిటరీ ఫోటో పెడతాడు, దానికి లైసెన్స్ ఇన్సూరెన్స్ అన్నీ ఏముండదు, ఏదంటే తయారైపోతుంది. రెండు నిమిషాలలో సాఫ్ట్ కాపీ అవి తయారవుతాయి, అవన్నీ దానికి పెట్టేస్తాడు. అంటే అవన్నీ కూడా ఫేకే, జనరేట్ చేసినాయి కంప్యూటర్లో. జనరేట్ చేసి ఏమవుతుంది, అవి ఇరవై వేలు అనేసరికి ఇరవై వేలు ముప్పై వేలు అనేసరికి మనం అరే నీ అమ్మాయి బండి రెండు లక్షల బండి లక్ష యాభై వేల రూపాయల బండి ఎంతైనా ఈజీగా వస్తుంది. ఈ ముప్పై వేలు మనం ఇంకొక అర్ధ గంట ఎవడన్నా చూడలే, మనమే ఫస్ట్ చూసినాం కావచ్చు అనిపిస్తుంది. తొందరగా వేయకపోతే ఇంకోటి ఎవడో కొట్టేస్తారు రవికి అని చెప్పేసి టక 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 వీళ్ళకు వాళ్ళకు ఫోన్లు చేసేసి ఇరవై వేలు వేసి పడేస్తాం. ఇరవై వేలు ముప్పై వేలు తర్వాత మళ్ళీ ఇరవై వేలు ముప్పై వేలు అనగానే మళ్ళీ ఏమవుతుంది, ఇంకా రేపు ఎల్లుండి వస్తుంది బండి అని చూడగానే మళ్ళీ రేపు ఏమైందన్నా నువ్వు ఫోన్ చేస్తావు. చేసరికి అరే వస్తాను పోయి వస్తా వస్తా మధ్యలో పట్టుకున్నారు, దానికి ఇన్సూరెన్స్ లైసెన్స్ ఇవి ఏం లేవు, రిజిస్ట్రేషన్ చేపించలేదు, కొత్త బండి, అది దానికి ఎంత అవుతుంది అనగానే మళ్ళీ కొట్టు పదివేలు అని కథ. ఇట్లా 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 మా పోలీసులు కూడా మోసపోయారు. ఇది కొత్తలో రెండేళ్ల కింద నా దగ్గర ఉండే మంచి ఇట్లాంటి దొంగతనాలు పట్టుకునేది ఐడి పార్టీ అంటారు. ఐడి పార్టీ కానిస్టేబుల్ ఆయన ఆరు లక్షలు వేసిండు. ఒక కారు వస్తుంది, తార్ కారు పెట్టిండు వాడు. తార్ కారు అందులో పెట్టేసి నేను మిలిటరీ, నాకు నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది ఎటు నేను ఉత్తరప్రదేశ్లో, అట్లాంటివి ఎవరు వేయద్దు. ఇంకోటి ఏంటంటే మనకు మన అకౌంట్లలో పైసలు ఉన్నాయి కూడా చూస్తారు, మన అకౌంట్లో పైసలు ఉన్నాయి కూడా విషయం కూడా తెలుస్తుంది. ఆ పైసలు ఉన్న వాళ్ళకు మనకు ఎప్పుడైతే కొన్ని ట్రాన్సాక్షన్స్ జరుగుతాయో ఆ ట్రాన్సాక్షన్లు పెట్టేసి కూడా పైసలు అవి తీసుకుంటూ ఉంటారు. మనకు ఫోన్లు వస్తూ ఉంటాయి, మీకు ఇది వచ్చింది అది వచ్చింది, లేకపోతే మీకు లింక్ పంపిస్తున్నాం నొక్కండి అనగానే మన వాళ్ళు లింక్ నొక్కేస్తారు. ఏమున్నది ఏం పోతానే అనుకుంటా నొక్కగానే కథం అన్నీ చేసేస్తారు. వాళ్ళు అట్లా సెట్ చేసేస్తారు కంప్యూటర్లో. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవ్వరు మనకు ఫ్రీ చేయరు, ఎట్లాంటి లింకులు నొక్కొద్దు, మనకు తెలియని పని అసలే చేయొద్దు. సో అదొకటి. సైబర్ క్రైమ్ మీద అందరూ కూడా చాలామందికి తెలుసు. ఓటీపీ నెంబర్లు అంటే ఇంతకుముందు పాత పద్ధతి ఉండేది, ఓటీపీ చెప్పండి అని అంటే ఇప్పుడు ఎవరు చెప్తే కొట్టట్లేదు. కాబట్టి మనం కొట్టకుంటే వాడు ఇంకో కొత్త పద్ధతిలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా లింక్.